పక్కింటక్క గురించి రాథోడ్ బాగిని అడుగుతూ ఉంటాడు. ఇక అన్ని వివరాలు కూడా అడుగుతూ ఉంటే అసలు ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నావు రాథోడ్ అని చెప్పి బాగి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మిస్సమ్మ, అసలు ఆ పక్కింటక్క నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తుంది? మాకెవరికి ఇప్పటి వరకు ఆవిడ ఎందుకు కనిపించలేదు? అందుకే నాకెందుకో పక్కింటక్కలాగా నీతో మాట్లాడేది మా ఆరు మేడమేమోనని అనుమానం కలుగుతుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కళ్ళు మూసుకొని అప్పటి వరకు జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకోవడం మొదలు పెడుతుంది. గతంలో ఆరుని ఒకసారి ఫోటో తీసినప్పుడు ఫోటోలో తను కనిపించకపోవడం, అలాగే ఎప్పుడూ కూడా ఆరు తనకి తప్ప ఇంట్లో ఎవరికీ కూడా కనిపించకపోవడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని ఇక ఆరుని నిలదీద్దామని డిసైడ్ అవుతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆరు చెట్టు చాటున దాక్కుంటూ బాగి నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అలా బాగి లాన్లోకి వచ్చేసరికి ఆరు గుప్తా ఇద్దరు కూడా గేట్ దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు బాగి ఆరుని చూసి పరిగెత్తుకుంటూ ఆరు దగ్గరికి వచ్చి ఆగండక్క అంటూ ఇక సీరియస్గా అలా ఆరుని నిలదీస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.